వెంటనే రాష్ట్ర ప్రభుత్వం 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేయాలని BJP Armoor MLA Paidi Rakesh Reddy demand చేశారు. రాష్ట్రం కోసం యువత త్యాగాలు చేసింది, వారి త్యాగాలు వృధా కాకూడదు అన్నారు. యువత నిరాశకు గురి కావడం మంచిది కాదంటున్న రాకేష్ రెడ్డితో మా political bureau chief Srinivas face to face.
Armoor MLA Paidi Rakesh Reddy మనతో ఉన్నారు. చెప్పండి rakesh reddy గారు, మీ డిమాండ్ ప్రధానంగా ఉద్యోగాలు యువతకు వెంటనే ఇవ్వాలంటున్నారు.
అవును,
అంటే దీని వెనుక ఉన్న మీ సంకల్పం ఏంటి?
సంకల్పం ఒకటేనండి, సచ్చిందే వాళ్ళు వస్తాయి ఉద్యోగాల గురించి, ఉద్యోగాలు వస్తాయని సచ్చిండ్రు తప్ప ఏదో ఏమంటారు రిబేట్స్ వస్తాయి లేకపోతే పారిశ్రామిక ఇండస్ట్రీ పెద్ద కాదు. ముందు ఉద్యోగాలు, యువతకు స్ఫూర్తి నింపాలి. యువత లేకపోతే దేశం లేదు, భవిష్యత్తు లేదు, భరోసా లేదు. కాబట్టి యువతకు భరోసా నింపాల్సింది ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం. ఇంతకుముందు చెప్పారు, మొన్ననే నిన్ననే మొదలైంది మళ్ళా మాట మార్చడం. నిరుద్యోగ భృతి మేము అన్నామని ఇప్పుడున్న ముఖ్యమంత్రి వాయిస్ రికార్డ్స్ కనబడుతున్నాయి. భట్టి విక్రమార్క గారు నిన్న అసెంబ్లీలో చెప్పారు. కాబట్టి కాంగ్రెస్ కపదాటు వ్యవహారాలు చేస్తుంది, చేయకూడదు దయచేసి. ఇంక ఎంతైనా కానీ ఏమైనా కానీ మన యువకులను కాపాడుకుందాం. వాళ్ళకు ముందు ఈ 3 నెలల లోపల మొత్తం 2,50,000 ఉద్యోగాలు ఫుల్ఫిల్ చేయండి.
అంటే శ్వేతపత్రం మీద జరిగిన శాసనసభ సమావేశాలు ఎట్లా అనిపించాయి మీకు?
ఆ శ్వేతపత్రం అంతా ప్రీ ప్లానెడ్ అండి. వాళ్ళకి తెలియదు ఏంది వైట్ పేపరు, మీకు తెలుసు మాకు తెలుసు. ముందే 6 లక్షల కోట్ల అప్పున్నది, అది ఎవరికి చెప్పాలి? దానికి శాసనసభ సమావేశాలు ఎందుకు? దానికి శాసనసభ సమావేశాలు ఎందుకు అసలు? 6 లక్షల కోట్లు సుమారు అప్పున్నదని అందరికీ తెలుసు, ఎలక్షన్ ముందు తెలుసు. ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు, ఇంతకుముందు పార్లమెంట్ సభ్యులు, అందులో మంత్రులు కూడా చాలామంది పార్లమెంట్ సభ్యులు. ప్రతి ఒక్కళ్ళకు మనీ కనీస జ్ఞానం ఉన్నోడికి ప్రతి ఒక్కరు తెలుసు అప్పుల పాయలు. దానికి శ్వేతపత్రం ఎందుకు? ముందు ఏం ప్రామిస్ చేశారు? పేదలకు ఇల్లు కట్టించండి, యువతకు ఉద్యోగాలు ఇవ్వండి, తర్వాత కంటిన్యూ చేద్దాం ప్రాసెస్. దర్యాప్తు సంస్థలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, వాటిని బట్టి చూసుకుంటే వాళ్ళు.
ఇక ముందు మీ పార్టీ పరంగా మీ శాసనసభ్యుల వ్యూహం ఎలా ఉండబోతుంది శాసనసభలో?
అది పార్టీ నిర్ణయిస్తుందండి. ఏదైనా పార్టీ నిర్ణయం ఒకటేనండి, పేదవాడి గొంతు అవ్వాలనుకుంటున్నాం. పేదవాడి గొంతు అయి పేదవాళ్ళకి ఏదైతే సమస్యలు ఉన్నాయో, నిరుద్యోగులకు ఏ సమస్యలు ఉన్నాయో, రైతులకు ఏ సమస్యలు ఉన్నాయో, ప్రతిపక్షం ఏదైతే ఉన్నదో ప్రతిపక్ష పాత్ర 100% పరిపూర్ణంగా పోషిస్తాం.
అదేవిధంగా గతంలో ఒక్క ఎమ్మెల్యే, ముగ్గురు ఎమ్మెల్యే నుంచి ఇప్పుడు 8 మంది ఎమ్మెల్యేలు అయ్యారు. మీకు శాసనసభ చట్టం ప్రకారము అందువాల్సిన హక్కులు, సదుపాయాలు అందుతున్నాయా?
మాకు హక్కుల తర్వాతనండి, ముందు ప్రజల హక్కులు, నిరుద్యోగ హక్కులే నా ముందర డిమాండు. నిరుద్యోగులు, పేదవాడికి ఇల్లు. ఇప్పుడు నా నియోజకవర్గంలో ఉంది సుమారు 10,000 మందికి ఇల్లు లేవు. 80 సంవత్సరాల వృద్ధులు బస్ స్టాప్లో పడుకుంటున్నారు. వాళ్ళకి తక్షణ కర్తం ఇచ్చినాక మా కార్యక్రమాలు, మా పెన్షన్లు అవన్నీ తర్వాత చూసుకుంటాం.
Thank you. ఇది మొత్తం మీద యువకులు తెలంగాణ కోసం బలిదానం చేసుకున్నారు. తెలంగాణ కోసం ముందు త్యాగం చేసింది యువకులు. యువకులు లేనిదే దేశ భవిష్యత్తు లేదు. కాబట్టి ముందు యువతకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి, వెంటనే ఉద్యోగాలు భర్తీ చేయాలి. అదేవిధంగా ఎంతోమంది నిరాశ్రయులు ఉన్నారు రాష్ట్రంలో, పేదలు, ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు వెంటనే ఇండ్లు కట్టించాలి అని కూడా Armoor MLA, BJP Armoor MLA Paidi Rakesh Reddy demand చేస్తున్న పరిస్థితి. శ్వేతపత్రం అనేది ఒక ముందస్తు నాటకం, అది అందరికీ తెలిసిన విషయమే. దానికోసం శాసనసభ జరపాల్సిన అవసరం లేదు. అది శ్వేతపత్రంలో అది ప్రీ ప్లాన్డ్గా జరిపిన ఒక కార్యక్రమంగా కొట్టిపాడేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, Siti Vision, Hyderabad.